నా ప్రాణత్యాగానికి నేను సిద్ధంగా ఉన్నాను. సోమనాథుని రక్షించడం నా విధి.
అందరికీ నమస్కారం. గుజరాత్ ఇసుక తిన్నెల్లో ఒక మర్చిపోయిన కథ దాగి ఉంది. మహమ్మద్ గజనీ వంటి క్రూర పాలకుడు తన జీవితాంతం పశ్చాత్తాపడేలా చేసిన ఒక అజ్ఞాత హిందూ యువకుడి కథ ఇది. సోమనాథ ఆలయ విధ్వంసం గురించి అందరికీ తెలుసు. కానీ తన ప్రాణాలను అర్పించి సోమనాథునికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకున్న ఆ హిందూ యువ వీరుడి పేరు చరిత్రలో ఎవరికీ కనిపించదు. ఇది కేవలం కథ కాదు, విశ్వాసం ప్రతీకార రూపం దాల్చిన ఒక సజీవ సాక్ష్యం. ఈ కథ సాధారణ శకానికి ఒక వెయ్యి ఇరవై ఐదులో మొదలవుతుంది. మహమ్మద్ గజనీ తన క్రూరమైన సైన్యంతో గుజరాత్పై దండెత్తాడు. ఒక వెయ్యి ఇరవై ఆరు జనవరి ప్రారంభంలో అతడు సోమనాథ్ ఆలయంలోని అపారమైన సంపదను దోచుకోవడమే కాకుండా పవిత్ర జ్యోతిర్లింగాన్ని కూడా ధ్వంసం చేశాడు.
త్వరగా ముందుకు కదలండి. సంపదను జాగ్రత్తగా చూసుకోండి.
భారతీయ నాగరికత చరిత్రలో ఇది అత్యంత బాధాకరమైన ఘటనలలో ఒకటిగా ఎప్పటికీ నిలిచిపోతుంది. ఆలయ విధ్వంసం తర్వాత గజనీ లక్షల దినార్ల విలువైన బంగారం, వెండి, వజ్రాభరణాలను గుర్రాలు, ఏనుగుల మీద, ఒంటెల మీద వేసుకుని గుజరాత్ నుండి బయలుదేరాడు. ఎండలు ప్రారంభమయ్యేలోపు త్వరగా సింధ్ ప్రాంతానికి చేరుకోవాలని అతను ఎడారి మార్గాన్ని ఎంచుకున్నాడు. అది అత్యంతమైన ప్రమాదకరమైన మండుతున్న ఇసుక మైదానం. ఇక్కడ చుక్క నీరు గాని నీడ గాని దొరకదు. ఆ సమయంలో ఒక స్థానిక హిందూ యువకుడు గజని వద్దకు వచ్చి తను మార్గదర్శిగా ఉండి దారి చూపిస్తానని చెప్పాడు. ధనం ఆశతోనో లేదా భయంతోనో ఆ యువకుడు దారి చూపడానికి వచ్చాడని గజని నమ్మాడు. కానీ ఆ యువకుడికి అది ఒక ధర్మయుద్ధం.
త్వరగా ముందుకు కదలండి. సంపదను జాగ్రత్తగా చూసుకోండి.
మహాప్రభో, ఈ ప్రాంతం నాకు సుపరిచితం. దారి చూపుతూ మీ సైన్యాన్ని సురక్షితంగా నడిపిస్తాను.
ఆ యువకుడు గజని సైన్యాన్ని తీసుకొని రోజుల తరబడి మండుతున్న ఎడారిలో తిప్పాడు. నెత్తిన నిప్పులు కురిపించే సూర్యుడు, అడుగు పెడితే కాళ్ళు కాలే ఇసుక, గుర్రాలు ఒంటెలు అలసిపోయి పడిపోయాయి. సైనికులు దాహంతో అల్లాడిపోయారు. ఎన్ని రోజులైనా నీరు కనిపించకపోయేసరికి గజని ఆ యువకుడిని పిలిచి నీరు ఎక్కడా అని నిలదీశాడు. ఆ యువకుడి ముఖంలో భయం లేదు, పైగా ఒక చిరునవ్వు ఉంది. ఆ యువకుడు శాంతంగా ఇలా సమాధానమిచ్చాడు. నా ప్రాణం ఎప్పుడో చనిపోయింది. సోమనాథుడికి అంకితం చేయబడింది. నేను బ్రతికినా చచ్చినా నాకు పట్టింపు లేదు. కానీ నువ్వు నా దేవుడిని, నా ఆలయాన్ని అవమానించావు.
నువ్వు నాకు ద్రోహం చేశావు. ఇప్పుడే నిన్ను నరుకుతాను.
అవమానించావు. ఆ పాపానికి శిక్ష ఈ ఎడారిలోనే నీకు లభిస్తుంది. మిమ్మల్ని అందరినీ దాహంతో తల్లడిల్లి చనిపోయేలా చేయటానికే నేను కావాలని మిమ్మల్ని ఈ ఎడారి నడిబొడ్డుకు తీసుకువచ్చాను. ఈ మాటలు విన్న గజని ఆగ్రహంతో ఊగిపోయి తన కత్తితో ఆ యువకుడి శిరచ్ఛేదం చేశాడు. Jai somnath అంటూ ఆ వీరుడు ప్రాణాలు వదిలాడు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. గజని సైన్యంలోని వేలాది మంది సైనికులు ఆ ఎడారిలోని దాహంతో అల్లాడి ప్రాణాలు విడిచారు. గజని స్వయంగా ప్రాణాలతో బయటపడ్డా తన సైన్యాన్ని మరియు అహంకారాన్ని ఆ ఇసుకలోనే వదిలేయాల్సి వచ్చింది. చరిత్ర ఆ వీరుడి పేరు నమోదు చేయలేకపోయినా అతని త్యాగం అపారమైంది. ఎటువంటి సైన్యం, ఆయుధాలు లేకపోయినా కేవలం తన సంకల్పం మరియు విశ్వాసంతో ఒక గొప్ప ఆక్రమణదారుణ్ణి గర్వాన్ని అతని అణిచివేశాడు. ఈ ఘటన గురించి పర్షియన్ చరిత్రకారుడు మిన్హాజ్ ఏ సిరాజ్ బుజ్జాని రాసిన తబకత్ ఏ నాసిరి పుస్తకంలో ప్రస్తావించబడింది. ఇటీవల సోషల్ మీడియాలో సావిత్రి ముముక్షు చేసిన పోస్ట్ ద్వారా ఆ వీరగాథ మళ్లీ వెలుగులోకి వచ్చింది.